జై గోమాత.
జై గోమాత.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తున్న మహానుభావులు నేను Bala Krishna Guruswamy, అదేవిధంగా వీరు మా ప్రభాకర్ రెడ్డి స్వామి, అదేవిధంగా నరసింహస్వామి, వీరు వికారాబాద్, వీరేమో చైతన్యపురి నుంచి, అదేవిధంగా వీరు పద్మ సందేశ్, ఈయన మంచిర్యాల నుంచి, పవన్ కుమార్ ఈయన బోయిన్పల్లి నుంచి, ప్రేమ్ కుమార్ గౌడ్ ఈయన ఉప్పల్ నుంచి, దివిటిపల్లి తిరుపతి, కొన్నూరు కొన్నూరు మహబూబ్ నగర్, అదేవిధంగా మా పంచగవ్యలో మా సత్య సతీష్ ఆ, వీరు బోరబండ నుంచి.
కొన్నూరు కొన్నూరు కొన్నూరు
ఈ అందరం పాదయాత్ర చేస్తున్నాం. మాకు తోడుగా మాకు తోడుగా వీరిద్దరు మా సిద్ధు సిద్ధు అంటే చాలా మందికి తెలుసు, ఎప్పుడు అనుక్షణం నా ఎంబడి, నేను ఎన్నో పాదయాత్రలు నా ఎంబడి ఉంటాడు సిద్ధు. మన మధ్య నా ఖైరతాబాద్ నుంచి వచ్చింది. అదేవిధంగా ఈ అబ్బాయి మన హేమంత్, మన వెహికల్స్ నడిపి అన్ని విధాలుగా చూసుకునే వ్యక్తులు. ఇప్పుడు ఓవరాల్గా ఆరు నెలల పాదయాత్ర కంప్లీట్గా చేయడానికి వీళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులను వదిలేసి మరీ వీరందరూ వచ్చారు. మన ధర్మాన్ని బతికించడానికి, మన గోవును బతికి బ- బతికించడానికి, భూరక్షణ, పర్యావరణ రక్షణ, గో సంరక్షణ కోసం వచ్చిన వీళ్ళందరినీ కూడా మీ అందరూ ఆశీర్వదించవలసిందిగా పేరు పేరున అందరికి కోరుతూ భారత్ మాతాకి భారత్ మాతాకి ఇంకా కొద్ది క్షణాల్లో ఇక్కడ ఆది శంకరాచార్య భవనంలో మేము హోమం నిర్వహించి ఈ యొక్క పాదయాత్ర అనేది లాల్ చౌక్ నుంచి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది.
జై. జై.
కాబట్టి ప్రతి భారతీయుడు కూడా ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ముందుకు వస్తున్న మన ధర్మయోధులందరినీ కూడా మీరు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత. హిందీ మే.
एक मिनट।